CK29NEWS. శ్రీ భూలక్ష్మి అమ్మవారి 50వ వార్షికోత్సవం జీలుగుమిల్లి మండలం దర్బగూడెం గ్రామంలో ఘనంగా 3/3/2025 నుండి 7/3/2025 వరకు శ్రీ భూలక్ష్మి అమ్మవారి ఉత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నట్లు ఆలయ కమిటీ తెలియజేసింది. సోమవారం ఉదయం నుండి మంగళ వాయిద్యాలతో, వేదమంత్రాలతో అమ్మవారి సన్నిధిలో కలశ స్థాపన, అఖండ దీపారాధన, కుంకుమ పూజలు కార్యక్రమాలు నిర్వహించబడునని కంటే మునియ మనవడు సీతారాం సంధ్యారాణి దంపతులు, కేతిరెడ్డి నెహ్రూ రెడ్డి రాజకుమారి దంపతులతో ఉత్సవాలు ప్రారంభించబడునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ కోనేటి హనుమంతరావు, కేతిరెడ్డి రాఘవరెడ్డి, కొప్పుల సౌదరారెడ్డి, అరవల చిన్నబ్బులు, పైడిమర్ల ప్రసాద్ రెడ్డి, పైడిమర్ల జనార్దన్ రెడ్డి, పాములపాటి కృష్ణారెడ్డి, అలవల శ్రీనివాస్ రెడ్డి, శ్యామల ప్రసాద్ రెడ్డి, పైడిమర్ల దుర్గారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం దర్భగూడెం గ్రామం ఇది. శ్రీ భూలక్ష్మి అమ్మవారి 50 వార్షికోత్సవ ఘనంగా జరుగుతుంది. ఇప్పటికే ఈ గ్రామ ప్రజలందరి సహకారంతో, వచ్చే భక్తుల సహకారంతో 5 రోజులు కూడా ఘనంగా జరుగుతుంది. 3/3/2025 నుంచి 7/3/2025 వరకు కూడా ఘనంగా ఈ ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. మూడో రోజు కుంకుమార్చన, ఐదో రోజు అభిషేకం జరుగుతుంది. కాబట్టి హోమం జరుగుతుంది. ఈ హోమానికి అన్న సమారాధన కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులు యావత్ మంది వచ్చి 50 వార్షికోత్సవాన్ని సుఫలం చేయవలసిందిగా ప్రజలందరినీ కోరి ప్రార్థిస్తున్నాం.
జీలుగుమిల్లి మండలం దర్భగూడెం గ్రామం తరపున గ్రామస్తులందరి సహకారంతో గత 50 సంవత్సరాలుగా శ్రీ భూలక్ష్మి అమ్మవారి ఉత్సవాలు ఎంతో ఘనంగా దిగ్విజయంగా జరపబడుతున్నాయి. అలాగే ఈ సంవత్సరం కూడా 50 సంవత్సరంగా కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలతోటి ఈ సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేయడానికి గ్రామస్తులందరూ కూడా ముందుకు రావడం, అలాగే మా సహాయ సహకారాలు అందించడం, వారి సహకారంతోనే ఈరోజు మొదటగా మన కంటే విగ్రహదాతలైన కంటే ముని గారి మనవడు, తర్వాత మన ప్రముఖ లాయర్ గారు పాములపాటి వెంకటకృష్ణారెడ్డి గారు వారి దంపతులచే ఈ కార్యక్రమాలను కూడా ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా గత జరగని 5 రోజులు కూడా ఎంతో దిగ్విజయంగా కార్యక్రమాలన్నీ నిర్వహించబడతాయి. అలాగే సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. వీటన్నిటిని కూడా గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని ఈ ఉత్సవాలను జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇంతటి గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, అలాగే పొరుగు నుంచి వచ్చిన దాతలకు అందరికీ కూడా మరి ఒకసారి కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఉత్సవాలు దిగ్విజయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.